Hi friends, five five hundred rupees గెలుచుకునే అవకాశం అండి. సబ్‌స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ షేర్ చేసిన వాళ్ళకి ఈ వీకెండ్ లక్కీ డ్రా ద్వారా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళ ఫోన్పే నెంబర్కి పంపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? విన్నర్స్ ఎవరో సండే మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తాం. ఫ్రెండ్స్, టచెస్ కానీ ఏం లేవు, టైర్స్ న్యూ కండిషన్లో ఉన్నాయి. స్పోర్ట్స్ లుక్లో ఉంటుంది. డీజిల్ వేరియంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పికప్ ఉంటుంది. సన్ రూఫ్ ఉంటుంది, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, ఆటోమేటిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి, స్పీకర్స్ ఉంటాయండి. బేస్ ఎక్సలెంట్గా వస్తాయండి. Bass top end vehicle, push start button ఉంటుంది. ఏసీ పక్కా వర్కింగ్ కండిషన్లో ఉంది. చూసారు కదండి, ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కీస్ అక్కడ పెడతారండి. Sun roof sun roof also very good working. చూస్తారు కదండి, సన్ రూఫ్ అంతా వర్కింగ్ ఉంది, అన్నీ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. చూడండి, సన్ రూఫ్ క్లోజ్ అవుతుంది. ఇంటీరియర్ అంటే చిన్న స్క్రాచెస్ కూడా లేదు, ఏ చిన్న డ్యామేజెస్ లేదు. Side view, right side view చూసారు కదండి. బ్యాక్ డోర్ చూపిస్తాను, చూసారు కదండి. బ్యాక్ డోర్ స్పీకర్స్ వస్తాయి. బ్యాక్ త్రీ మెంబర్స్ కూడా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. లెగ్ స్పేస్ చాలా ఉంటుంది. బ్యాక్ టైర్స్ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. బ్యాక్ వ్యూ చూడండి, చిన్న డెంట్ స్క్రాచెస్ కూడా లేదు. డిక్కీ స్పేస్ చాలా ఉంటుందండి. మీకు ఐదారు సూట్ కేసులు పెట్టుకోవచ్చు. స్పేర్ వీల్ కూడా అలాయ్ వీలే వస్తుంది. చూస్తారు కదండి, బ్యాక్ ఏ చిన్న డెంట్ కూడా లేదు. లుక్ చూడండి, ఆల్మోస్ట్ బిఎండబ్ల్యూ రేంజ్లో ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. ఫ్రెండ్స్ చూడండి, ఎక్కడ చిన్న స్క్రాచెస్ లేదు, డ్యామేజెస్ లేదు, నీట్గా వెల్ అండ్ గుడ్ మెయింటైన్ చేశారు. ఎయిటీ టూ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది కదా, ఎక్సలెంట్గా మెయింటైన్ చేశారు. Well maintained vehicle. చూడండి, ఎక్కడ చిన్న స్క్రాచెస్ లేదు. ఇక్కడ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సీట్లు కూడా ఫుల్ లెదర్ లెదర్ సీట్స్ అండి.
చూసారు, two point two two point zero litre engine capacity, front new tyres ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కారు మిస్ చేసుకోవద్దండి. Hundred percent genuine vehicle, hundred percent engine eighty thousand showroom track కావాలంటే చెక్ చేసుకోండి. ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అవుట్లుక్ కానీ ఎవ్రీథింగ్, ఇంటీరియర్లో కానీ అన్ని ఆప్షన్స్ వర్కింగ్లో ఉన్నాయి. ఓకేనా friends, thank you thank you for watching. ఈ కార్లన్నీ మన దగ్గర ఉన్నవి, అన్నీ బెస్ట్ ప్రైజ్లకి ఇస్తాము. మీరు.